హాయ్ హలో నమస్తే అండి, నేను మీ ganesh mogudala. ఈరోజు మనం వచ్చిన ప్లేస్ ఏంటంటే మీకు చూస్తుంటేనే గుట్టలన్నీ అర్థమై ఉండాలి, కాకపోతే మీరు ఎప్పుడు ఈ ప్లేస్ చూసి ఉండరు. ఇది వచ్చేసి మన nalgondaలోనే బ్రహ్మంగారి గుట్ట అని చెప్పి మన nalgondaకు అవుట్కట్స్లో ఉంటుంది. ఇది లత్సావు గుట్ట బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఇది ఇక్కడ ఫేమస్ ఏంటంటే చాలామందికి తెలియదు, ఇక్కడ 1000 ఏళ్ళ చరిత్ర గల ఏనుగు పాదం చెట్టు ఉంటుంది. ఈ చెట్టు దగ్గరికి మన కాలజ్ఞానం రాసిన బ్రహ్మంగారు కూడా ఇక్కడికి వచ్చిరని చెప్పి మనకు అప్పటి నుంచి అందుకే ఈ గుట్టకు ఆ పేరు వచ్చేసింది బ్రహ్మంగారి గుట్ట అని చెప్పి. మనం ఇప్పుడు వచ్చేసి ఆ గుట్ట మీద చెట్టు ఎట్లా ఉంది, ఆ ఏనుగు పాదం చెట్టు అంటే ఎట్లా ఉంటుంది చాలామందికి తెలియదు నాకు తెలిసి. అసలు మనకు చూద్దామన్నా కూడా బయట ఎక్కడ కనపడదు, ఏది నల్లమల్ల forestలో శ్రీశైలం అడవులలో తప్ప బయట ఎక్కడ కనపడదు. అలాంటి చెట్టుని ఇప్పుడు విశిష్ట గల ఆ గుట్టని మనం చూడ్డానికి వచ్చేసినాం.
ఫ్రెండ్స్, ఇదే ఏనుగుపాదం చెట్టు. దీనినే కొంతమంది బూరి చెట్టు అని కూడా అంటారు. ఈ చెట్టు దట్టమైన అడవుల్లో, శ్రీశైలం forest అండ్ నల్లమల్ల forest అడవుల్లో మాత్రమే ఉంటుంది. చూసారా, చాలా పెద్దగా ఉంది. కాండం కూడా చాలా లావుగా ఉంది. దీని వయసు 1000 సంవత్సరాల పైనే ఉంటుంది. దీనినే ఏనుగు పాదం చెట్టు అని ఎందుకంటారంటే తెలుసా మీకు? దీని మొదలు చూసారుగా, ఏనుగు పాదం పోలినట్టుగా ఉంటుంది. అందుకే దీన్ని ఏనుగు పాదం చెట్టు అని అంటారు. ఏనుగు పాదాల వల్ల ఎలా ఉంది చూసారు కదా. ఇది ఒక 1000 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటుందని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది చెప్తుంటారు. ఓకే, ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఒకప్పుడు చెట్టు లోపలికి వెళ్ళే దారి చాలా చిన్నగా ఉండేది. ఇప్పుడు దీన్ని కొంచెం పెద్దగా చేశారు. ఈ లోపల బ్రహ్మగారి విగ్రహం కూడా ఉంది.
లోపల చూసారుగా, బొరియలాగా ఖాళీగా ఉంది. ఈ చెట్లలోనే మునులు చాలామంది తపస్సు చేస్తారు. బ్రహ్మంగారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ చెట్టు లోపల తపస్సు చేశారని చెప్పి చాలామంది ఇక్కడ చెప్తుంటారు. అందుకే ఈ గుట్టకు బ్రహ్మంగారి గుట్ట అని పేరు కూడా వచ్చింది. ఈ లోపల గబ్బిలాలు కూడా చాలా ఉన్నాయి. చూసారు కదా, చాలా విశాలంగా ఉంది. లోపల పూజలు జరుగుతుంటాయి అప్పుడప్పుడు. ఇక్కడ చాలామంది విహారయాత్రలకు అన్నట్టుగా వచ్చేస్తుంటారు. ఇక్కడ ప్లేస్ చూడడానికి చాలా బాగుంటుంది. ఈ లోపల నుంచి మనం బయటకైతే వెళ్ళేసినాం ఇప్పుడే. తరువాత కాశీ విశ్వేశ్వర స్వామిని దండం పెట్టాను. లోపల ఉన్న శివలింగం కాశీ నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించారంట. ఇది ఎవరు తెచ్చారంటే కాకతీయ రాజైన గణపతి మహారాజు యొక్క తండ్రి రుద్రదేవుడు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించిండని చెప్పి ఈ దేవాలయానికి కాశీ విశ్వేశ్వర స్వామి అని చెప్పి పేరు వచ్చింది. నాకైతే ఇలాంటి ప్లేస్ చూడడం చాలా ఆనందంగా ఉంది. మరియు ఇలాంటి చెట్టు చూడడం అయితే చాలా చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. ఇది ఏది ఏమైనప్పటికీ ఇక్కడికి రావడం మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు ఎప్పటికప్పుడు నేను అప్డేట్ చేస్తుంటాను. Thank you for watching this video. నేను మీ ganesh mogudala.